ఐబీఎస్ అనేది దీర్ఘకాలికంగా ఉంటే అల్సర్గా ఫామ్ అవుతుంది.
అవునండి.
ఆ అల్సర్లు అనేవి దీర్ఘకాలికంగా ఉంటే, అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక ఇంకా దీర్ఘకాలికంగా కొనసాగితే Cancer దాకా వెళ్ళే ప్రమాదం ఉంది అని మాట్లాడుకుంటున్నాం కదా.
హ్మ్. అవునండి. అవునండి. అవునండి.
సో జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి?
చూడండి, ఇప్పుడు ఇ- ఇంతకుముందు చెప్పినట్టుగా వీలైనంత వరకు ఫస్ట్ జాగ్రత్త ఫుడ్ విషయమేనండి.
ఉమ్, ఉమ్,
ఫుడ్ విషయంలో మాత్రం, ఎందుకంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేసరికి మొత్తం అన్ని ఫుడ్తో అసోసియేటెడ్గా ఉంటాయి.
ఉమ్,
కాబట్టి ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ- ఇంతకుముందు ఆమెకు చెప్పినట్టుగా ఆ, పెరుగన్నము తీసుకోవడం అని అంటే ఇది ప్రోబయోటిక్ అందరికీ పనిచేస్తుంది కాబట్టి ఇలాంటివి తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఓకే.
పొటాషియం ఎక్కువ ఉండే కొంచెం ఫుడ్స్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి ఈ విషయంలో.
ఉమ్,
పొటాషియం ఎక్కువ ఉండేవంటే ఇప్పుడు ఆ, మన బనానా తీసుకోవడం కానీ, దట్టు ఇప్పుడు బనానాతో అంటే ఇప్పుడు అరటిపండుతో అది కొంచెం పండినటువంటి అరటిపండుని మనం పెరుగులో కానీ మజ్జిగలో కానీ కలిపేసుకొని అలా తిన్నాం అనుకోండి, అది ఈ పర్టికులర్ సమస్యను కొంచెం ఈజీగా తగ్గించే అవకాశం ఉందన్నమాట.
ఉమ్. కానీ డయేరియాతో ఫేస్ చేసే వాళ్ళు అరటి పండుని తినకూడదు అని అంటూ ఉంటారు.
ఆ, ఆ, కా- అదే కాబట్టి కొంచెం అంటే అందుకోసమని పెరుగులో కలపమన్నాం అనమాట.
ఓకే.
ఎందుకంటే పొరు- పెరుగు రెండింటికి సూటబుల్. కానీ ఫర్ ఎగ్జాంపుల్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకైతే మనం ఆకుకూరలు అని చెప్తాం.
ఉమ్,
ఇప్పుడు తనకు కొంచెం ఇంతకుముందు కేసులో మిస్టేక్ జరుగుతున్నది ఏంటంటే, మంచిదే ఫైబర్స్ తీసుకోవాలి, it's very good.
ఉమ్,
కానీ తనకున్న సమస్య లూజ్ మోషన్స్ అయితే మనం దానికి తోడుగా ఆకుకూరలు తీసుకున్నాం అనుకోండి, ఆకుకూరలు ఏంటంటే ఇన్సాల్యుబుల్ ఫైబర్ కాబట్టి అది అది కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది అనమాట.
ఉమ్, ఉమ్.
అది కొంచెం చూసుకొని కొంచెం మేనేజ్ చేస్తే it's better. For example అంటే జాగ్రత్తల్లో భాగంగా ఇవన్నీ జాగ్రత్తలు అన్నట్టు ఫుడ్ విషయంలో.
okay. ఉమ్,
ఆ, ఇంకా ఏంటంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయాల్సినవన్నీ అవాయిడ్ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్ అంటే ఒక అందరికీ ఉండదనుకోండి, ఆల్కహాల్ తాగేది కానీ, స్మోకింగ్ కానీ, లేకపోతే ఈ కాఫీ నుంచి ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. టీ కాఫీల నుంచి, టీ అయినా కాఫీ అయినా దాంట్లో కెఫీన్ ఉంటుంది కాబట్టి కెఫీన్ యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఉమ్.
కాబట్టి వీలైనంత వరకు వాటిని కూడా మనం తగ్గించాల్సి వస్తుందన్నమాట.
ఓకే. మరి ఈ జీర్ణ వ్యవస్థకి సంబంధించి వచ్చే ప్రాబ్లమ్స్కి హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి?
ఓకే,
ఒక్కొక్క సిమ్టమ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది మారిపోతూ ఉంటుంది కదా.
అవునండి.
ఉమ్,
ఇప్పుడు మనం సిమ్టమ్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గరికి చాలా రోజుల నుంచి ఇలా సమస్యతో ఉన్నామండి అని అంటే ముందు వాళ్లకు సర్టెన్ రిలీఫ్.
ఉమ్,
ఇప్పుడు తన ఇప్పుడు ఇంతకుముందు కేసునే చాలా చక్కటి ఉదాహరణ. ఆ కేసు చాలా ఎక్కువ రో అంటే ఆల్టర్నేటివ్ లూజ్ మోషన్స్ అవుతున్నాయి ఆమెకి.
ఉమ్, ఉమ్,
కాబట్టి అట్లాంటప్పుడు ఏంటంటే ముందు వాటిని స్టాప్ చేయడం మనకి నెససరీ.
ఉమ్.
సరే మనం జాగ్రత్తలు చెప్తామమ్మా, వాటర్ ఎక్కువ తీసుకో, డిహైడ్రేట్ కాకుండా చూసుకో, ఈ పెరుగు లేకపోతే ఈ మజ్జిగ రిలేటెడ్ ఏవైతే ప్రోబయోటిక్ రిలేటెడ్ ఏవైతే థింగ్స్ ఉన్నాయో అవి కొంచెం తీసుకో, పొటాషియం అట్లాంటిది మెయింటైన్ చేయి బ్లడ్లో అని చెప్తాము. ఓకే, ఇవన్నీ. కానీ ట్రీట్మెంట్ విషయానికి వచ్చే వరకు ముందు ఆ సిమ్టమ్స్ని కవర్ చేసే మెడిసిన్స్ని మనం ఇస్తాం అనమాట.
ఓకే.
లూజ్ మోషన్స్తో ఇప్పుడు ఐబీఎస్తో వచ్చారు, వాళ్ళకి main symptom is loose motion ఇంతకుముందు కేసులో ఉన్నట్టుగా.
ఉమ్,
అలాంటి వాళ్ళకు మనం లూజ్ మోషన్స్ని కవర్ చేసేటటువంటి మెడిసిన్సే ఇచ్చి దానికి సంబంధించిన జాగ్రత్తలే చెప్తాం. అదేవిధంగా కాన్స్టిపేషన్ కోసం వచ్చారనుకోండి, కాన్స్టిపేషన్ రిలేటెడ్గా వేరే సమ్ మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు హోమియోపతిలో చాలా మెడిసిన్స్ ఉంటాయనండి.
ఉమ్, ఉమ్.
అంటే మీకు ఈ సిమ్టమ్, ఇటువంటి సిమ్టము ఏదన్నా ఒక సిమ్టమ్ చెప్పండి, దానికి తప్పకుండా మెడిసిన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో గ్యాస్ ఫార్మేషన్ అవుతుంది కదా, ఎలాగైతే బ్లోటింగ్ అట్లా ఉంటుందో కొంతమందికి ఒక సిమ్టమ్ చెప్తున్నాను ఉదాహరణకి, ఇప్పుడు డాక్టర్ నాకు మొత్తం బాడీ అంతా గ్యాస్ ఉన్నట్టే ఉంటుందని అంటారు అన్నట్టు.
ఓకే. ఉమ్, ఓకే.
మీరు వేరే ఎక్కడైనా అంటే ఈ హోమియోపతి డాక్టర్ అయితే ఆహా బాడీ అంతా గ్యాసే ఉందా ఎట్లా అని అంటే ఇప్పుడు వాళ్ళు ఇలా నొక్కి చూపిస్తారు, ఇలా ఇలా నొక్కుతారు తేనుపు వచ్చేస్తుంది, ఇక్కడ నొక్కినా తేనుపు వస్తుంది, ఇక్కడెక్కడో ఇక్కడ ఈ జాయింట్ దగ్గర కాళ్ళ దగ్గర ఉన్న జాయింట్లో నొక్కుతారు అక్కడ తేనుపు వస్తుంది వాళ్ళే.
Okay. ఓకే.
సో మనం పట్టుకున్నా ముట్టుకున్నా వాళ్ళకి తేనుపు వచ్చేస్తుంది అనమాట. అంటే పెయిన్ఫుల్ పార్ట్స్ నొక్కినప్పుడు తేనుపు వస్తుంది అంటే మరి గ్యాస్ ఎక్కడి నుంచి వస్తుంది, మనం నొక్కుతున్నది ఎక్కడో ఇక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా కానీ అవన్నీ కవర్ చేసే మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో.
ఓకే. హ్మ్.
సో బొరాక్స్ అని ఒక పర్టికులర్ మెడిసిన్, బొరాక్స్ అని ఒక మెడిసిన్ ఉంది.
హ్మ్.
అదేంటంటే పెయిన్ఫుల్ పార్ట్స్ నొక్కినప్పుడు ఎరక్టేషన్ వస్తుంది.
ఓకే.
సల్ఫర్ అని ఒక మెడిసిన్ ఉంది, అదేంటంటే స్టమక్ పైన అలా నొక్కితే తేనుపు వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, నాకు గ్యాస్గా ఉందనేసి అప్పుడు ఇలా నొక్కేసి తేనుపు వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా పర్టికులర్ పర్టికులర్ సిమ్టమ్ని బట్టి కూడా మనం ఆ పర్టికులర్ రెమెడీస్ అనేటివి ఇవ్వచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పద్ధతి. అంటే అక్యూట్గా ప్రాబ్లంతో వచ్చిన అప్పుడు కొన్ని రోజులు మనం వాళ్ళని అలా ట్రీట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
కొంతమందికి ఎట్లా అంటే ఇప్పుడు ఆల్కహాల్ ఇవో ఆ హ్యాబిట్స్ ఉంటాయి, వాళ్ళని మనం ఎంత చెప్పినా ఏం చెప్పినా కొంతమంది తాగే అంటే మీన్స్ స్టాప్ చేసే వాళ్ళు ఉండరనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు ఆ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ ఆల్కహాల్ని కొద్దో గొప్ప తగ్గించగలగాలి, లేదంటే లివర్ పైన భారం ఎప్పుడు పడుతూనే ఉంటుంది, అది పాడైపోతూనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ముందు గ్యాస్ట్రిక్ సిస్టమ్తో పాటుగా వాళ్ళు తాగేటటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ ఆల్కహాల్ని కొంచెం తగ్గించాల్సి వస్తుంది, మనం ముందు దానికి మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదంతా డిసైడ్ చేసుకుని అంటే అందుకోసం ప్రతీది కేస్ టేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ హోమియోపతిలో.
హ్మ్. హ్మ్.
ప్రతి విషయం మనం అడుగుతాం, ఓకే ఈ సిమ్టమ్ ఉందంటే ఒక మెడిసిన్, ఆ సిమ్టమ్ ఉందంటే ఒక మెడిసిన్, అలాగే ఈ ఏజ్కి ఒక మెడిసిన్ వస్తుంది, ఆ ఏజ్ వేరే ఏజ్కి ఇంకో మెడిసిన్ వస్తుంది.
హ్మ్.
అలా వాళ్ళ హ్యాబిట్స్ని బట్టి కూడా వాళ్ళు చేసేటటువంటి వాళ్ళ ఫుడ్ రిలేటెడ్ కానీ లేకపోతే ఇలాంటి వాటివన్నీ చూసుకొని మనం ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ఏంటంటే పొటెన్సీస్ కూడా చేంజ్ ఉంటాయండి హోమియోపతిలో.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు బాగా రఫ్ వర్క్ చేసే వాళ్ళకి అలా కొంచెం క్రూడ్గా ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
సో ఒక లేబర్ ఉన్నారనుకోండి, కూలి పని చేస్తున్నారు, బాగా వెయిట్స్ ఎత్తుతున్నారు అని అంటే వాళ్ళు రఫ్ వర్క్ అది, అప్పుడు పొటెన్సీ తగ్గుతుందన్నమాట, అంటే కొంచెం క్రూడ్ వైపు వెళ్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ బాగా నాలెడ్జ్ఫుల్ పనిని మాత్రమే చేసేటటువంటి వాళ్ళు పూర్తిగా ఇదే ఉందంటే మైండే ఎక్కువ యూజ్ అవుతుందండి అని అంటే సేమ్ మెడిసిన్ అయినప్పటికీ కూడా కొన్నిసార్లు పొటెన్సీ ఇంక్రీజ్ అయిపోతూ వస్తుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో సేమ్ ప్రాబ్లం కోసం సేమ్ మెడిసిన్ ఇవ్వాల్సి వచ్చినా కానీ వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ని బట్టి, ప్రొఫెషన్ అని కాదు, వాళ్ళ వాళ్ళ చేసే పనిని బట్టి, వాళ్ళ దీన్ని బట్టి, వాళ్ళ బాడీ టెండెన్సీని బట్టి ఓసారి లో పొటెన్సీ ఓసారి హై పొటెన్సీ అలా ఇవ్వాల్సి వస్తుందన్నమాట.
హ్మ్. చేసే పని బట్టి, వృత్తిని బట్టి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎలా ఉన్నప్పటికీ ఈ ఈ సిమ్టమ్స్ ఏమున్నప్పటికీ that is important, అంటే మనం ఆ సిమ్టమ్ని బట్టి ఇవ్వడం అంటే ఇంపార్టెంట్. ఇది ఒక విధానం.
హ్మ్. ఓకే.
ఇంకా రెండో విధానం జనరల్గా నేను చెప్తుంటాను, this is constitution.
హ్మ్.
కాన్స్టిట్యూషన్ ఎప్పుడు వస్తుందంటే వచ్చినప్పుడే చాలా ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకి అందరికీ మేము గంట సేపు కేసు తీసుకొని కాన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసామనుకోండి, తొందరగా అంటే మీన్స్ ముందు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏంటి ఇంత ఇంత ఫైన్ మెడిసిన్స్ ఇస్తే కూడా కొంచెం లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేమేం చేస్తాం, ముందు వచ్చిన వాళ్ళకి ముందు కొద్ది గొప్ప రిలీఫ్ వచ్చేటట్టుగా కొంచెం అది it's not that much good అంటే it's okay అంతేగాని అది వెరీ గుడ్ కాదనమాట ఆ విధంగా ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
కానీ టెంపరీగా అయినా వాళ్ళకి ముందు రిలీఫ్ తీసుకొచ్చి తర్వాత మొత్తం మళ్ళీ కాన్స్టిట్యూషన్ కొంచెం రిలీఫ్ వచ్చిందా ఆ తర్వాత మనం ఇప్పుడు టోటల్ కేసు అంతా తీసుకొని దాని ప్రకారంగా మనం కాన్స్టిట్యూషన్గా ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాన్స్టిట్యూషన్గా ఇస్తే ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం అనుకున్నాం కదా సిస్టమ్ గ్యాస్ట్రికే, కానీ ముందు మైండ్ బెటర్ కావాలన్నమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముందు గ్యాస్ట్రిక్ పైకి వెళ్ళదు.
హ్మ్.
గ్యాస్ట్రిక్ పైకి ఎప్పుడు వెళ్తుంది, మనం టెంపరీ మెడిసిన్స్ ఇచ్చి కాస్త కూస్తో దీన్ని కుదురు చేసాం, కొంచెం ఆపాం.
హ్మ్.
ఈ లోపు మనం పెద్ద కేసు తీసుకొని మొత్తానికి మైండ్ నుంచి మళ్ళీ చేసుకుంటూ వస్తాం అనమాట.
ఓకే.
కాబట్టి కాన్స్టిట్యూషన్గా ఇచ్చినప్పుడు మళ్ళీ కొంచెం మైండ్ రిలేటెడ్గా వాళ్ళకు కొంచెం పీస్ఫుల్గా అనిపించి తర్వాత ఇవి తగ్గుతాయి.
హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీనికి తోడుగా ఫుడ్ రిలేటెడ్ థింగ్స్ అండ్ ఏంటి అన్నింటిలోనూ కారణం ఎక్కడ చూసినా మనకు స్ట్రెస్ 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 అని కనపడుతుంది.
హ్మ్. Stress, food.
Stress, food.
హ్మ్. రెండు.
కాబట్టి వీటిలో ఇంకా స్ట్రెస్ని ఎట్లా అవాయిడ్ చేస్తాం?
హ్మ్.
కాబట్టి తప్పకుండా దానికి స్ట్రెస్ని అవాయిడ్ చేసే పద్ధతుల్లో ఇంకా బెస్ట్ ఆఫ్ the best అని అంటే ఇప్పుడు ఏ డాక్టర్, ఇప్పుడు ఇంతకుముందు ఏదో హోమియోపతి ఆయుర్వేదిక్ వాళ్ళు ఇలాగే ఏదో ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ తప్పకుండా కానీ ఆ స్ట్రెస్ని తగ్గించుకునే మార్గాల్లో మొదటిది ఏంటి, ఎక్సర్సైజ్ చేసుకోవడం.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేసుకుంటే యోగా చేస్తారా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తారా, ఇంకా ఇంకా కొంచెం డెప్త్లోకి వెళ్ళినట్టయితే మెడిటేషన్ చేస్తారా.
హ్మ్. హ్మ్.
ఇవి కరెక్ట్గా మీరు మెడిటేషన్ చేయండి. దాంట్లో కూడా అంటే హార్ట్ఫుల్ మెడిటేషన్ అనేసి మైండ్ఫుల్నెస్ అనేసి రకరకాలు ఉంటాయి కదా, What ever it may be.
హ్మ్.
అంటే అంత ప్లెజెంట్గా ఉండేటటువంటి మెడిటేషన్స్ మీరు చేస్తున్నట్టయితే స్ట్రెస్ వలన వచ్చినటువంటి టెన్షన్స్ వలన, యాంగ్జైటీస్ వలన వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతున్నాయో, మైండ్ ద్వారా డైజెస్టివ్ సిస్టమ్ పైన యాక్ట్ అయ్యేటటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతున్నాయో వాటిని మైండ్ఫుల్నెస్ ఆఫ్ అంటే ఈ మెడిటేషన్ ద్వారా సగానికి సగం తగ్గించేసేయచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి అప్పుడు మైండ్ బాగుంది అని అంటే ఇంకేంటి, తర్వాత గ్యాస్ట్రిక్ సిస్టమ్ కూడా కరెక్ట్గానే ఉంటుంది.
హ్మ్.
అంటే దీనికి తోడు సరే అంత మంచి మెడిటేషన్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ మా ఇష్టం వచ్చినట్టు తింటాం అంటే మళ్ళీ అది సరిపోదు.
హ్మ్.
ఎందుకంటే ఆ ఫుడ్ కూడా దీన్ని మళ్ళీ అంటే మనం ఎంతో కష్టపడి చేస్తున్న మెడిటేషన్కి డిస్టర్బ్ చేస్తుంది. అది
ఏదేమైనా కొంచెం లైఫ్ స్టైల్‌ని చేంజ్ చేసుకుంటూ యోగా గానీ, ధ్యానం కానీ ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ కూడా చేస్తూ ఉంటే అండ్ తినే విషయంలో కూడా జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే ఇటువంటి జీర్ణకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి.
చేంజ్ చేసుకుంటే బెటర్. యా, అవును, పాటిస్తాం, రాకుండా ఉంటాయి.
ఒకవేళ వచ్చినా కూడా ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ లేని హోమియోపతి లాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే గనక వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
యా యా
అదేవిధంగా ఎక్కువగా లిక్విడ్ ఐటెమ్స్ ఎక్కువగా తీసుకోవడం కూడా మంచిది, వాళ్ళకున్న లక్షణాలను బట్టి.
అవును.